Hi hello welcome to Dhatri Sri Handlooms. Jamdani శారీస్కు ఒక వీడియో చేయమని కస్టమర్ పెట్టారండి. వాళ్ళ కోసం అయితే మనం చేస్తున్నాం. జామ్దాని స్పెషల్ అంటే ఉప్పాడ జామ్దాని అంటే బోత్ సైడ్ వీవింగ్ అండి. మీరు చీర ఎటు కట్టుకోవాలో కూడా మీకు తెలియదు, రెండు వైపులా కూడా బుట్ట ఒకేలా ఉంటుందండి. ఇది పళ్ళు, పళ్ళులో కూడా బుట్ట వస్తుంది. ఇది వచ్చి వేవర్ ఛార్జ్ రెండు వేల మూడు వందలు ఇస్తామండి. ఈ చీర నేసినందుకు వేవర్ కూలీ, వేవర్ నేసినందుకు వేవర్ కూలీ రెండు వేల రెండు వందలు అండి. మెటీరియల్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది మార్కెట్లో మీరు ఎక్కడైనా ప్రైస్ అడిగి చూడండి. మన దగ్గర అయితే హోల్సేల్ మ్యానుఫ్యాక్చర్ రేట్కే ఇస్తామండి. ఎవరైనా ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి nine zero six three four seven double one double వన్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాను. ఒకటే ప్రైస్ చెప్తాను, అదే ప్రైస్కి ఇస్తానండి. ఎక్కడైనా సరే మీరు ఇండియాలో ఏ షాప్ కన్నా ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. నేను ఇచ్చిన ప్రైస్కి ఎవరైనా ఇస్తే కళ్ళకద్దుకుని మీరు చీరను అయితే తీసుకోవచ్చండి. DHATRI SRI HANDLOOMS అంటే హోల్సేల్కి పెట్టింది పేరు, ఆఫర్లకు పెట్టింది పేరు. కల్నేత అండి. ఇది నాలుగు మూడు బార్ అంటారండి. ఒక వరుసలో నాలుగు బుట్టాలు వస్తాయి, ఒక వరుసలో మూడు బుట్టాలు వస్తాయండి. మీరు బయట చీరలు కూడా చూడండి, మూడు మూడు ఉంటాయి. అలాగే నాలుగు నాలుగు కూడా ఉంటాయి. నాలుగు నాలుగు చిన్న బుట్ట వస్తుంది, ఇది పెద్ద బుట్ట కాబట్టి నాలుగు మూడు అయితే వచ్చిందండి. బోత్ సైడ్ అయితే వీవింగ్ ఉంటుంది. వీవింగ్ రెండు వైపులా కూడా జామ్దాని వీవింగ్ ఉంటుందండి. ఈ శారీస్ చాలా కష్టంతో కూడుకున్న నేత అండి ఇది. ఉప్పాడ చీర అంటే, జామ్దాని చీర అంటే చాలా ఫేమస్ అండి. ఇవి కూడా కలర్స్ అన్నీ కావాలితే అన్నీ ఉన్నాయండి. చిన్న వీడియో చేద్దాం, శాంపుల్ అసలు జామ్దాని శారీ చూపిద్దామన్న ఉద్దేశంతో నేను ఒక పది కలర్స్ మంచి కలర్స్ అయితే తీసి మీకు వీడియో అయితే చూపిస్తున్నానండి. క్వాలిటీ ఒక్కసారి చూడండి, ఎక్కడ మీకు థ్రెడ్ ఎక్కడ కూడా పైకి లెగ్స్ అయితే ఉండదండి. జామ్దాని చీర నేస్తున్నారంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేస్తారండి, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా కనిపించదు. మామూలు ఉప్పాడ చీరకి జామ్దాని చీరకి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి వీవింగ్లో. అందువల్ల జామ్దాని ఉప్పాడ స్పెషల్ అయిందండి. ఈ చీర వీవింగ్ వచ్చి నాలుగు నుంచి ఐదు రోజులు పడుతుందండి. ఒక చీర తయారవ్వాలంటే నాలుగు నుంచి ఐదు రోజులు పడుతుంది. ఇద్దరు కూర్చోవాలండి. ఇదంతా కూడా చేతితో తీయాలండి. ఇదంతా కూడా మిషన్ కాదు, చేతితో తీయాలి. చాలా అంటే చాలా టైం పడుతుందండి. దానికి తగ్గట్టుగానే ప్రైస్ కూడా ఉంటుంది.
ఇందులోనే మనకి పళ్ళు ఆల్ ఓవర్లు ఆల్ ఓవర్లు అన్ని శారీస్ కూడా ఉన్నాయి. ఇవి మగ్గం మీద నుంచి నిన్నే దిగాయండి, మగ్గం మీద నుంచి నిన్న వచ్చాయి ఈ శారీస్. ఈ పది చీరలు ఫ్రెష్గా ఉన్న వాళ్ళని ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. కలర్స్ అయితే ఎన్ని కావాలితే అన్ని కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ కలర్ శారీ చాలామంది ఇష్టపడతారండి. శారీ శారీ క్వాలిటీ మీకు వీడియోలోనే కనిపిస్తూ ఉంటుంది, షైనింగ్ అది కూడా. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, ఎక్కడ కూడా మిస్టేక్స్ అయితే ఉండవు. జరీ పైకి లాగడం, థ్రెడ్ మిస్ అవ్వడం అలాంటివి ఏమి ఉండవండి. మస్టర్డ్ కలర్ మన ఉప్పాడకి క్యాట్లాగ్ కలర్ అండి ఇది. ఈ కలర్ లేకుండా ఏ చీర కూడా ఉండదండి మన దగ్గర. ఉప్పాడలో రెగ్యులర్ కలర్ అండి ఇది. మస్టర్డ్ కలర్, పింక్ కలర్ పళ్ళు. నెక్స్ట్ ఇది లైట్ కలర్ అండి, చాలా క్లాస్ అంటే క్లాస్ ఇది, క్లాస్ కాంబినేషన్ అండి ఇది. ఈ చీర నేయించడానికి కూడా చాలా భయం అయితే వేసింది. ఏంటి వేవర్ది చెమట కూడా పడకూడదండి, చెమట పడితే మరక పడిపోతుంది చీర మీద. చాలా జాగ్రత్తగా నెయ్యాలండి ఇలాంటి కలరు, లైట్ కలరు, చాలా అంటే చాలా క్లాస్ కలర్ అండి ఇది. దీనికి ప్యారెట్ గ్రీన్ ట్రై చేసాం, కొత్తగా ఉంటుందని బాగుంది, బాగా సెట్ అయిందండి combination. Chocolate colour sari, mustard colour పళ్ళు. సింపుల్గా హడావుడి లేకుండా పదే అంటే పదే చీరలు చూపించానండి. మీకు ఏదైనా ఫొటోస్ కావాలంటే నేను ఫొటోస్ కూడా పెడతాను. Thank you.